ఇవాళ కలియుగంలో అనేక అనేక అనర్థాలు జరుగుతున్నాయి. ఈ అనర్థం అందరూ కూడా హర్షించి చేతులారా తెచ్చుకుంటున్నారు. ఏమిటి ఆ అనర్థం? వాళ్ళని చెబితే విమర్శించాను అనుకోవద్దు. దానివల్ల చాలా ఇబ్బందులు, సంసారాలు కూలిపోతున్నాయి, ఆర్థికంగా దెబ్బతింటున్నారు, బ్రతుకు తిరిగిపోతుంది, ఇట్లా తయారవుతుంది. కారణం ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళని ఏ రకంగా ఆకర్షిస్తున్నారు. పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, పెళ్ళైన తర్వాత సంతానం కలిగిన వాళ్ళు కావచ్చు, ఇంకా కనీసం 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా పరాయ పురుషులు కామంతో వ్యామోహపడేటట్లుగా తయారవుతున్నారు స్త్రీలు. అది ఏమిటి అంటే వాళ్ళ వస్త్రధారణ, తర్వాత జుట్టు విరబోసుకోవటం. ఇది అనర్థాలకు పూర్తిగా దారితీస్తుంది. ఈ అనర్థాలు ఎంత అవుతుంది? వివాహమైనటువంటి స్త్రీలు కూడా పెళ్లిగాని పిల్లలు వేసే డ్రెస్సులే వేస్తున్నారు. ఇది ఏదో కొత్త ధనం, దీన్ని మేకప్ చేసుకోవడం, ఇవన్నీ చూస్తే పెద్దవాళ్ళు విమర్శిస్తున్నారు, అత్తలు మామలు అంటున్నారు అని బాధపడుతున్నారు. దీనివల్ల ఏమవుతుంది? పరాయ పురుషులు వ్యామోహం పడుతున్నారు. వివాహమైన స్త్రీలు పరాయ పురుషుల వల్ల ఇబ్బంది పడి సంసారాన్ని కోల్పోతున్నారు. పెళ్లి కాని పిల్లలు పెళ్లి కాక మునిపే గర్భవతులు అవుతున్నారు. పెళ్ళైనటువంటి పిల్లలు చదువుండి ఉద్యోగం చేసుకుంటూ పరాయ పురుషుడి ఆకర్షితం వల్ల మరి వివాహం చేసుకున్న భర్తను కోల్పోతున్నారు. మరి దీనివల్ల ఏమవుతుంది? భర్తను కోల్పోయిన తర్వాత 4 రోజులే వాడి వ్యామోహం, తర్వాత ఉండదు. ఎందుకంటే మానవుడి జీవితంలో బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం, ఈ నాలుగు ఎట్లాంటివంటే, యవ్వనం మొట్టమొదట్లో ఎవరు ఆపినా ఆగనటువంటిది క్షణిక భోగం. ఆ క్షణిక భోగానికి కొంతమందిని బజార్లో ఆడపిల్లల్ని ఆగం చేసి జైలు పాలవుతున్నారు. అది క్షణిక భోగం, మంచి మంచి యవ్వనంలో ఉన్నటువంటి స్థితి అది. తర్వాత వివాహమైన పురుషులు కూడా పరస్త్రీకి ఎందుకు వ్యామోహం అవుతున్నారంటే వస్త్రధారణ, వాళ్ళ యొక్క లక్షణాలు బట్టి వ్యామోహపడుతున్నారు. వస్త్రధారణే కాకుండా చదువుకున్నందువల్ల అందరితో మాట్లాడటంలో తప్పు లేదు. మాట్లాడటం అనే తప్పని నేను అన్ను, మాట్లాడటంలో తప్పు లేదు. మాట్లాడేటప్పుడు ఆ బిహేవ్ కాస్త మార్చుకోవాల్సి వస్తుంది. ఆ బిహేవ్ వల్ల ఏమవుతుంది? అవతలవాడు ఆకర్షిత అవుతున్నాడు, అవతలవాడు ఆడ మనిషిని కరిగించేటువంటి స్థితి వస్తుంది. ఇందువల్ల మరి ఇంగ్లీష్ వాళ్ళ మా పద్ధతికి మనం మారుతున్నాం, మన పద్ధతి ఇంగ్లీష్ వాళ్ళు మారుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు, చాలా దరిద్రం, చాలా బాధలు, కోర్టు వ్యవహారాలు. కోర్టులో ఇవాళ భార్యాభర్తల విషయంలో కోర్టుకు ఎక్కి సంవత్సరాలు సంవత్సరాలు గడిచి డైవర్స్ రాక, వివాహం చేసుకుంటానికి అవకాశం లేక మంచి కాపురాలు పాడైపోయినాయి. ఆకర్షణ వ్యామోహం వల్ల మాత్రం చాలా నష్టం జరుగుతుంది, అది మాత్రం నిశ్చయం. తర్వాత ఒక ఆడ మనిషికి ఒకటే పురుషుడు అనేటువంటిది ఏకపత్ని వ్రతం అని చెప్పారు. దాన్ని మారటం వల్ల రకరకాలైన బాధలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. పరపురుష వ్యామోహం వల్ల అనారోగ్యాలు పెరిగినాయి. షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. ఈ జబ్బులన్నీ రావడానికి కారణం ఏంటంటే మనం తినే ఆహారం, మనం తిరిగేటువంటి ప్రవర్తన వల్ల ఈ నష్టాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. దీన్ని మాత్రం బాగా గ్రహించుకోవాలి. బాగా గ్రహించుకొని అందరూ కూడా జాగ్రత్త పడాలి. ఎంత జాగ్రత్త పడతారో అంత బాగుపడటానికి అవకాశం ఉంది. చదువుకోవచ్చు, ఉద్యోగం చేయొచ్చు. భార్యాభర్త ఇద్దరు సంపాదిస్తేనే జరగనటువంటి రోజులు కాబట్టి చేయొచ్చు. కానీ ఉద్యోగంలో ఏమవుతుంది, మరి పరపురుషులతో కలుస్తున్నవి ఎక్కువ కనపడుతున్నాయి. ఇట్లాంటి సమస్యల వల్ల అందరూ బాధపడుతున్నారు కాబట్టి ఇట్లా విమర్శించి చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఇది అందరూ కూడా నేను చెప్పిన దాన్ని విమర్శించడం కాదు, మీ ప్రవర్తన వల్ల మీరు ఎంత నష్టపోతున్నారో కూర్చొని ఒక్కసారి ఒంటరిగా గుండె మీద చేసుకొని ఆలోచించండి, అందరూ బాగుంటారు.